వాడపల్లిలో వైభవంగా చక్రస్నానం. చక్రస్నానంతో దిగ్విజయంగా ముగిసిన బ్రహ్మోత్సవాలు. శనివారం సందర్భంగా పోటెత్తిన భక్తులు. మహాపూర్ణాహుతి, చక్రస్నానం కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం మహాశాంతి హోమము, మహాపూర్ణాహుతి, చక్రస్నానం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం విష్వక్సేన పూజతో మొదలైన కార్యక్రమాలు పుణ్యాహవచనము, మహాశాంతి హోమము, మహపూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం గౌతమీ నదీ తీరాన అవభృధ స్నానము, చక్రస్నానము నిర్వహించారు. ధ్వజావరోహణ నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. చక్రస్నానం కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. అర్చకులు, ఆలయ chairman Mudunuri Venkataraju, deputy commissioner Nallam Suryachakradhar రావులు ఆయనకు స్వాగతం పలికారు. గతంలో కన్నా వైభవంగా బ్రహ్మోత్సవాల నిర్వహణ జరిగినట్లు ఎమ్మెల్యే తెలిపారు. సాయంత్రం విష్వక్సేన పూజ, పుణ్యాహవచనము, మహదాశీర్వచనము, ఏకాంత సేవ, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాద వితరణ జరిపారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ స్వామివారిని దర్శించుకున్నారు. Endowment DE Udayabhaskar Kumar, ET Durgesh Kumar స్వామి వారిని దర్శించుకున్నారు.
కడియపులంక మల్లి వెంకన్న గారు, మీరు ఎక్కడున్నా కూడా ఉత్తర ద్వారంలో సమాధానం రావాలమ్మా. మీ అశోక్ ఇక్కడే ఉన్నారు మీకోసం. కడియపులంక నుంచి వచ్చిన మల్లి అశోక్, మల్లి వెంకన్న గారు, మీరు ఎక్కడున్నా కూడా ఉత్తర ద్వారం.
సార్ ఒకసారి రెడీ సార్, ఒక రెడీ రెడీ రెడీ.
ఆ మూలకి ఈ మూలకి పోతుంది.